హాయ్ అండి అందరికీ. చూడండి, ఇది కార్తీక మాసంలో అసలు డైలీ పూజ చేసుకుంటానండి. ఎప్పుడూ పూజ అనేది మానకుండా ఎక్కువ శాతం నెల రోజులు చేసుకోవడానికే ప్రయత్నిస్తాను. అలాగే ముఖ్యమైన రోజుల్లో కొంచెం ఎక్కువగా పూజ చేసుకుని మిగిలిన రోజుల్లో మామూలుగా మనం విఘ్నేశ్వర పూజ, అలాగే లక్ష్మీనారాయణల పూజ, కైలాసవాసిని శివయ్య పూజ, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర పూజ మాత్రం అష్టోత్తరాలు చదువుకుని పూజ ముగించుకుని నేను ముందు రోజు మా తమ్ముడు వాళ్ళ ఇళ్ళల్లో, మా చెల్లి వాళ్ళ ఇళ్ళల్లో ఫంక్షన్లు జరిగినాయి కదండి. అలాగే వాటికి వచ్చిన గిఫ్ట్లు కూడా మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీస్తున్నానండి. అలాగే మా బాబుకు కూడా దీపావళికి వాళ్ళ కంపెనీ వాళ్ళు స్మార్ట్ వాచ్ ఒకటి, 2 రకాల స్వీట్స్, 2 రకాల చాక్లెట్స్, ఒక దీపం, అలాగే దీపావళికి అని చెప్పి గిఫ్ట్గా ఇచ్చారండి. అవేమో దీపావళికి మాకు, మేము భీమవరంలో ఉంటాం కదండి, హైదరాబాద్ నుంచి మా బాబు వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాడు. అందువల్ల హైదరాబాద్ నుంచి రావడానికి లేట్ అయ్యి నిన్న మా అక్కయ్య వాళ్ళు హైదరాబాద్ నుంచి వస్తుంటే ఫంక్షన్కి మా అక్కగారు అబ్బాయిని సురేష్ని తెమ్మంటే వాళ్ళ ఫ్రెండ్ దగ్గర కలెక్ట్ చేసుకుని వచ్చాడండి. చూడండి, మీకు చూపిస్తాను. అలాగే నేను మా లక్ష్మీ చెల్లి వాళ్ళ బాబుది ఆద్విక్ది అన్న ప్రశ్న అయిందని చెప్పాను కదండి. వాళ్ళ బాబుకి నేను ఏ గిఫ్ట్లు ఇచ్చానో కూడా మీకు చూపిస్తాను చూడండి. బారసాలంటే మేము కంపల్సరీ బారసాలు జరిగినప్పుడు ఫస్ట్ బాబుకి వాడికి సరిపడా డ్రెస్ ఒకటి, అలాగే సోప్ అని, పౌడర్ అని అలా అన్నీ ఇస్తామండి. కానీ బారసాలు అక్కడ జరగలేదు కదండి, ఇక్కడికి వాళ్ళు ఇప్పుడు అన్నప్రసన్న ఇండియాకి వచ్చి చేసుకున్నారు. అందుకని చెప్పి నేను ఏ విధంగా గిఫ్ట్లు ఇచ్చానో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మా బాబుకి కంపెనీ వాళ్ళు చక్కగా ఇలాగ స్మార్ట్ వాచ్ ఒకటి, అలాగే ఒక దీపం, మళ్ళీ ఏదో ఒక వైర్ పెట్టారండి, అది మనం ఫిట్ చేసుకుని అది మా బాబు వచ్చాక, మా బాబు తిరుపతి వెళ్ళాడు, వచ్చాక వివరంగా అడుగుదామని చెప్పి అలా ఈ లోపే మీకు ఈ ప్యాకింగ్ అంతా ఇప్పి చూపించాలని ఆతృతతోటి ఈ వీడియో తీశానండి. ఇదిగోండి, అలాగ దీపం ఒకటి, అలాగే ఒక బాక్స్లో చాక్లెట్లు, వేరొక బాక్స్లో ఇంకో రకం స్వీటు, బాదం స్వీట్ ఒకటి, చాక్లెట్స్ ఒకటి, డ్రై ఫ్రూట్స్ ఓ 3 రకాలు. ఈ విధంగా అన్నీ చక్కగా ఒక బాక్స్లో చిన్న చిన్న బాక్స్లో అరేంజ్ చేసి చూడండి ఎంత బాగా పంపించారోనండి కంపెనీ వాళ్ళు. అదిగండి స్మార్ట్ వాచ్ అని చెప్పాను కదండి, ఈ వాచ్ కూడా వాళ్ళు ఈ స్వీట్స్, అలాగే డ్రై ఫ్రూట్స్, బాదం, అలాగే పిస్తా, క్యాష్యూ ఈ విధంగా ప్యాక్ చేసి చక్కగా ఎంత బాగా పంపించారోనండి. అదేవిధంగా మా చెల్లి వాళ్ళ చెప్పాను కదండి, అభిషేక్ వాళ్ళ అబ్బాయిది ఆద్విక్ది అన్న ప్రశ్న జరిగిందని, వాడికి నేను ఒక డ్రెస్సు, అలాగే బారసాలకి ఏమీ ఇవ్వలేదని చెప్పి వెండి పఫ్ ఒకటి తీసుకున్నానండి మా తమ్ముడు వాళ్ళ షాపులో ఆ పఫ్. అలాగే బాబుకి నేను ఎప్పుడైనా సరే ఎవరు మా చుట్టాలు మా మెయిన్ వాళ్ళ ఇళ్ళల్లో ఇద్దరు ఉన్నారనుకోండి పిల్లలు, వాళ్ళకి ఒకరికి నేను ఉంగరం చేయిస్తాను. అందుకని చెప్పి ఇప్పుడు ఉంగరాలు అవి ఎవరో శ్రద్ధగా పెట్టట్లేదు కదా అని చెప్పి ఒక పావు 250 ml gram బంగారాన్ని చిన్న కాయిన్గా చేసి అది ఇచ్చానండి. మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగింది కదండి, వాళ్ళు మా చెల్లి వచ్చిన వాళ్ళందరికీ ఇలాగా అవిగండి ఫ్రూట్స్ పెట్టుకోవడానికి చిన్న బౌల్ ఒకటి ఇచ్చింది. మా అందరికీ కూడా, మా అక్క చెల్లెళ్ళందరికీ, వాళ్ళ ఆడపడుచులకి, వాళ్ళకి అందరికీ చీరలు పెట్టిందండి. ఈ విధంగా మా చెల్లి వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్గా అదిగోండి ఆ బాక్సులు ఇచ్చింది. మొన్న మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో నిశ్చయతాంబూలాలు జరిగినాయి కదండి, వాళ్ళు తెనాలి వాళ్ళు ఇదిగోండి ఈ విధంగా మనకి గాజు బౌల్స్ ఇచ్చారు. అందరికీ రిటర్న్ గిఫ్ట్గా ఈ గాజు బౌల్స్ ఇచ్చారండి. ఇలాగ మా ఇళ్ళల్లో ఏది జరుగుతున్నా చక్కగా గిఫ్ట్లన్నీ కూడా ఎంతో వెరైటీగా ఉండాలని చూస్తామండి. ఈ గిఫ్ట్లన్నీ మీకు నచ్చినాయండి. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి నేను ఆద్విక్కి ఈ విధంగా పావు గ్రాము బంగారాన్ని ఉంగరంగా ఇవ్వకుండా ఈ విధంగా కాయిన్గా తయారు చేసి ఇచ్చానండి. నేను ఎప్పుడు చెప్తాను కదండి, దేవి వాళ్ళ షాప్ అని కార్తీక్ జ్యువెలర్స్లో మా అల్లుడి గారితో చెప్తే చేయించారండి. మీకు కూడా ఎవరికైనా ఇలాగా గిఫ్ట్ కాయిన్స్ కావాలంటే వాళ్ళు చేయించి ఇస్తారండి. వాళ్ళ ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఇదిగోండి ఇలాగా ఒక డ్రెస్సు, అలాగే ఒక పావు గ్రామ్ బంగారం. చెప్పాను కదండి బారసాలకి ఇక్కడ చేసుకోలేదు కాబట్టి ఇప్పుడు అన్నప్రసన్న ఇక్కడ చేసుకుంటున్నారని వాటి బదులు ఒక వెండి పఫ్ ఒకటి పఫ్ మా తమ్ముడు షాప్లో తీసుకుని ఈ విధంగా బాబుకి నేను ఇచ్చానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. ఇదిగోండి చెప్పాను కదండి, మా చెల్లి వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్గా బౌల్స్, అలాగే మా కోడలి వాళ్ళ అమ్మగారు.